Hi friends, welcome to Trusted Dairy Farm. Dairy farm success series అని మనం పార్ట్స్ చేస్తున్నాం కదా, ఇందులో కొన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు టాపిక్ నచ్చితే మాత్రం ఛానల్ని Subscribe చేసుకొని ఇన్స్టాల్ అకౌంట్ ఫాలో అయిపోండి. ఇంకేమైనా డౌట్స్ మీరు కొత్తగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇందులో ఏం చెప్తా అంటే, మనం డైరీ ఫామ్ పెట్టి చేతులారా మనం ఎట్లా ఖరాబ్ చేసుకుంటామో, నాకు తెలిసిన వాళ్ళు నేనేం చేసినో అంతా మొత్తం చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ కావాలి అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టి లాస్ అవుతున్నాం, పెట్టి లాస్ అవుతున్నాం అంటే మీరు పట్టించుకున్నప్పుడు లాస్ అవ్వకుండా ఏమవుతారు? ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టి కొత్త కొత్తగా నేనే అనుకోండి ఎగ్జాంపుల్, స్టార్టింగ్ లో పెట్టి కొన్ని రోజులు పైసలు అవి వచ్చినప్పుడు వస్తే పైసలు మీరు 10 పశువులు పెట్టినప్పుడు యావరేజ్ గా బిల్ అనేది లక్ష, లక్షన్నర, 2 లక్షల వరకు లేకొచ్చు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఆ వచ్చినప్పుడు మనకు తొందరపాటులో పైసలు ఎక్కువ కనిపిస్తాయి కాబట్టి ఉరుకులాడతాం. నేను కూడా అట్లనే చేసిన వాస్తవానికి. ఉరుకులాడు ఎక్కువ కాకుండా ఆ ఖర్చులని ఈ ఖర్చులని తిరగడము అది ఇది చేయడము చాలా చేస్తాం. ఇది మనకు కొన్ని రోజులు నడుస్తుంది. మీరు ఆ బిల్లు వచ్చిన పైసలు మనం ఖర్చు పెట్టుకొని తర్వాత దానాలకి లేకుండా లేబర్కి ఇవ్వకుండా పైసలు డైరీ ఫామ్ ఎట్లా నడుపుతారు మీరు? లాస్ కాకుండా ఏమవుతుంది? మీరు పశువుని పట్టించుకున్నప్పుడు మీ డైరీ ఫామ్ లాస్ కాకుండా ఇంకేమవుతుంది? మీకు ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసింది, నా ఫ్రెండ్ కూడా నిన్న కాల్ మాట్లాడితే అతను కూడా చెప్పిన విషయం, ఇది జరిగిన విషయం ఒకటి. వాడు డైరీ ఫామ్ పెట్టి స్టార్టింగే 10 పశువులు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాడు ఏం చేసిందంటే మంచిగా పనులు తెచ్చిపెట్టి మంచిగా నడుస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఎవరినైనా పాలిస్తాయి కాబట్టి అవి న్యాయం, పశువుల న్యాయం అవి చేస్తా ఉన్నాయి, పాలు ఇస్తా పోతున్నాయి. నెలకు 1.5 లక్షలు 2 లక్షలు బిల్లు వస్తా ఉన్నాయి. వాడు ఏం చేసిందంటే కార్ రెంట్కి రావడము, ఓ బండి బుల్లెట్ బండి తెచ్చుకోవడము, దాని అంటే ఫ్రెండ్స్ని వాళ్ళని దావత్లు చేసుకోవడము, తిరగడము ఇవన్నీ స్టార్ట్ చేసిండు. ఫస్ట్ బిల్లు ఓకే, సెకండ్ బిల్లుకు మనం బయట ఖర్చు పెట్టేసిండు. వాడు థర్డ్ బిల్లుకు దానాకి లేబర్కి అనేది పైసలు లేవు. ఏం చేయాలి? అప్పు తీసుకొచ్చి పెట్టిండు. పెట్టి సేమ్ అదే సైకిల్ 1 ఇయర్ వరకు నడిపిండు. వానికి ఇయర్ ఎండ్ వరకు ఒక 8 లక్షలు అప్పు అయింది. ఎవరు తీర్చాలి ఇప్పుడు? ఏడికైనా తీర్చే అప్పు అనేది మనం చేసినప్పుడు అట్లా చేసినప్పుడు కష్టం అయిపోతుంది. అది దాన్ని ఏం చేయాలంటే అట్లా చేయకుండా మీరు ఫామ్లో ఉండాలి. మీరు ఉంటేనే మీకు శాతం అయితేనే ఫామ్లో ఉండి పెట్టుకుంటేటైతేనే పెట్టుకోండి. లేదు నేను పెట్టి ఏమన్నా ఉంటా, నేను తిరుగుతా, నేను మస్తు చేస్తా అంటే ఇదేమంత ఈజీ కాదు. పెట్టిన పైసలు పోయినాక మళ్ళీ తిరిగి రావు. నేనే చాలా ఇబ్బందులు పడుకుంటా. ఇప్పుడు దాన్ని చాలా లాస్ అయ్యి రికవరీ చూసుకొని మళ్ళీ తెలుసుకొని అన్ని విషయాలు తెలుసుకొని మళ్ళీ దీని కాబట్టి ఏదో కొంచెం మంచిగా నడుపుతా ఉంది. ఇప్పుడు నా అనుభవంతో చెప్తున్నాను, కొంచెం చూసి నడుపుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తాను. దాన్ని Subscribe చేసుకోండి, అకౌంట్ని ఫాలో అయిపోండి.